అందరికీ నమస్కారం. నా పేరు కాలవ కన్నా, భారతీయ కాపు సేవా సమితి జాతీయ అధ్యక్షుడిని. కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేషన్ బియ్యం మీద పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు ఫోకస్ చేయటం, దాని మీద ఉక్కుపాదం ఇంచినట్టుగా నాదెండ్ల మనోహర్ గారు ఆ రోజు ప్రతిసాట దాడులు చేయటం, అందరూ కూడా అనుకున్నారు ఇక రేషన్ బియ్యం మాఫియా అనేది ఉండదు భవిష్యత్తులో అని చెప్పని. కానీ మళ్ళీ ఇప్పుడు రేషన్ మాఫియా విజృంభిస్తుందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. రేషన్ మాఫియా యథావిధిగా కొనసాగుతుంది, కూటమి ప్రభుత్వం కూడా చూసి చూడనట్టు వెళ్తుందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే రేషన్ మాఫియా యథావిధిగానే కొనసాగుతుంది. ఊళ్ళలోకి వచ్చి మన ప్రజల దగ్గరకు వచ్చి 10 రూపాయలు 11 రూపాయలు లెక్క రేషన్ బియ్యాన్ని కొనుక్కెళ్ళి వాళ్ళు వేలల్లో డబ్బు సంపాదించుకుంటున్నారు. దీని మీద భారతీయ కాపు సేవా సమితి కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. వెంటనే రేషన్ మాఫియా మీద మళ్ళీ దాడులు ఉధృతం చేయాలని కోరుకుంటుంది.